సత్యసాయి జిల్లా కదిరి తలుపుల ఓబుల్ రెడ్డి పల్లి మదీనా మజీద్ ప్రారంభోత్సవంలో డాక్టర్ బత్తల వెంకటరమణ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం తలుపుల మండలానికి చెందిన ఓబుల్రెడ్డిపల్లి గ్రామంలో నూతనంగా నిర్మించిన మసీదు ప్రారంభోత్సవానికి ఆ కమిటీ వారు బత్తల కుటుంబ సభ్యులకు ఆహ్వానించగా దువా కార్యక్రమంలో పాల్గొన్న డాక్టర్ బత్తల వెంకటరమణ మాట్లాడుతూ,
మదీనా మసీదుకు గతంలో డాక్టర్ బత్తల హరిప్రసాద్ వైసీపీ రాష్ట్ర బీసీ విభాగం ఉపాధ్యక్షులు మసీదు పునాదుల సమయంలో 1,50,000 రూపాయల నగదును ఈ మసీదు నిర్మాణం కొరకు అందజేయడం జరిగిందని తెలిపారు. మరియు దువా కార్యక్రమంలో పాల్గొని మసీదు పెద్దలు బత్తులని సన్మానించడమైంది. ఈ సందర్భంగా బత్తుల వెంకటరమణ మాట్లాడుతూ మా కుటుంబం ఎప్పుడు ఏ అవసరం వచ్చినా సహాయం చేయుటకు ముందుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ కదిరి పట్టణ మాజీ అధ్యక్షులు కెఎస్ బహువద్దీన్, మాజీ మార్కెట్ యార్డ్ డైరెక్టర్లు చిర్ర పురుషోత్తం రెడ్డి, గాండ్లపెంట ఫారూక్, వడ్డెర సంఘం నాయకులు సైదాపురం రమణ, బీసీ సంఘాల ప్రచార కమిటీ రాష్ట్ర అధ్యక్షుడు సంపంగి గోవర్ధన్, వైఎస్ఆర్సీపీ మైనార్టీ నాయకులు ఆర్ఎంఎస్ గౌస్ బాషా, చికెన్ జాకీర్, ముబారక్, మహబూబ్ తదితరులు పాల్గొన్నారు.
ఆ రోజు ఈ యొక్క నిర్మాణం చేస్తున్నాము అని చెప్పేసరికి మా మండలం అన్నప్పుడు ఖచ్చితంగా మేము ఎక్కడ ఉన్నా కూడా ఆ యొక్క విధి ఉంటుంది. మా రెస్పాన్సిబిలిటీ అనేది మా మండలంలో పుట్టిన దానికి ఖచ్చితంగా ఉంటుంది. దానికి అనుగుణంగానే ఆ రోజు మేము అమౌంట్ ఇచ్చేదే కాకుండా ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకు కూడా ఆ రోజు మనము చీరల పంపిణీ కూడా చేశాం. నిజంగా ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత చాలామంది సార్ మీరు స్టార్టింగ్లో చేయడం వల్ల కూడా మేము ముందు ఇమ్మీడియట్గా చేశారు. దీనికి అదేవిధంగా ఇప్పుడే నాకు తెలిసిందంటే మన నూరుల్లా మా యొక్క వక్ఫ్ బోర్డు మన డిస్టిక్ చైర్మన్ అయినటువంటి నూరులో కూడా అన్నా దీనికి చాలా కష్టాలు ఉన్నప్పుడు ఈ వక్ఫ్ బోర్డు నుండి ఈ స్థలాన్ని కూడా నేను ఆయన యొక్క పర్మిషన్లకి చాలా కష్టపడి మన నూరులో కూడా తిరిగి సహాయం చేయడం. ఆ రోజు నిజంగా ఏదైనా కానీ ప్రతి ఒక్కటి కూడా అందరూ కలిసిమెలిసి ఒక యొక్క విషయాన్ని కానీ ఒక నిర్మాణాన్ని కానీ ఈ యొక్క ఈరోజు నిజంగానే మన సోదరు శ్రీనివాసరావు చెప్పినట్లు నిజంగా మసీదే కాకుండా దాంట్లో ఒక మంచి వాతావరణం అనేటువంటి ఒక మసీదు, దానికి బయటకు వచ్చినప్పుడు కడుక్కోవడానికి మంచి కుళాయిలు, అదే మంచి క్లీన్గా ఈ యొక్క వాతావరణాన్ని చూస్తే నిజంగా భగవంతుని మనం ప్రార్థన చేసుకోవాలి అనేది నిజంగా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అనిపిస్తుంది. ఎక్కడికైనా కానీ మనం పోయినప్పుడు ఆ యొక్క వాతావరణం అనేది, ఆ వైబ్రేషన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే దాంట్లోకి వెళ్ళిన తర్వాత ఇమ్మీడియట్గా మనము దేవుణ్ణి కానీ, దేవుణ్ణి అంటే అల్లా గారిని మనం ప్రార్థన చేయాలా అనేటువంటి ఒక వైబ్రేషన్ అనేది ఈ వాతావరణం కనపడుతుంది. నిజంగా మేము ఫస్ట్ స్టెప్స్ ఎక్కిన ఇమ్మీడియట్గా ఈ వాతావరణం చూస్తామంటే నిజంగా ఇక్కడ చాలా మంచి వాతావరణము, ఈ వైబ్రేషన్స్ అనేవి ఇక్కడ ఉన్నాయి. కాబట్టి మైనారిటీ సోదరులకు అందరికీ కూడా మరోసారి విజ్ఞప్తి చేసుకునేది ఏంటంటే, మీరు ఖచ్చితంగా ఈ యొక్క మసీదు చాలా చాలా పవిత్రమైనదిగా మేము భావిస్తున్నాం. కాబట్టి మీరు ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి మీరు ప్రార్థన చేసుకొని మీ యొక్క మన ఓబిరెడ్డిపల్లి కాకుండా కదిరి పట్టణం కాకుండా అందరికి కూడా మీరు దువా చేస్తే అందరి యొక్క ఫ్యామిలీలు కానీ అందరూ కూడా మంచిగా ఉంటారని చెప్పి నిజంగా ఇలాంటివి మీరు ఎప్పుడైనా కానీ చేసుకుంటే మేము పుట్టిన ఈ మండలంలో ఖచ్చితంగా మా వంతు మీకు సాయం చేస్తామని చెప్పి మళ్ళా ఇప్పుడు ఈరోజు కూడా మీకు ఒక్క విజ్ఞప్తి చేసుకుంటున్నా. మీరే మొగమాట పడే అవసరం లేదు. మీరు వచ్చి మా ఇంటికి వచ్చి ఖచ్చితంగా మీకు ఏదైనా సహాయం కావాలని మీరు కోరినప్పుడు ఖచ్చితంగా మేము స్పందిస్తామని చెప్పి మరొకసారి మీ అందరికీ తెలుపుకుంటూ నిజంగా ఈ దువా మీ అందరికీ మా తరపున ప్రజల తరపున చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.